గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి వెళ్ళాక ప్రజల్లోకి వెళ్తా అన్నారు. ప్రజల్లోకి వెళ్ళటం అలా ఉంచండి, అలా మనం ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రజలను అలా కార్యకర్తలను పట్టించుకున్నామా? కార్యకర్తల దగ్గరికి వెళ్తారంట, కలుసుకుంటారంట. ఎలక్షన్ ముందు కలిసారు పాలకొల్లు, టీడీపీ నగ్గిన కుప్పం, అలాగే రేపల్లి, ఇరవై కార్యకర్తలు పిలిచి అడిగారు. ప్రశ్న ఈయన సమాధానం ఈయన చెప్పారు. అలా కాకుండా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ ఫాదర్ బలం రెండు వేల పన్నెండు వాళ్ళ ఫాదర్ మీద ఉన్న సింపతితో నక్కొచ్చారు. రెండు వేల పద్నాలుగు కూడా ఆ ఫాదర్ మీద ఉన్న అభిమానం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక లెజెండ్ ఆయన, ఆయన మీద ఉన్న అభిమానం మీద అప్పుడుండే వైఎస్ఆర్ ఆర్మీ రెండు వేల పద్నాలుగులో పనిచేసింది. అలాగే అరవై సీట్ల పైన వచ్చి అరవై ఆరు ఎన్ని వచ్చినాయి. ఓకే, అది నా బలం అనుకుంటున్నారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది అదే ఆర్మీ, అదే వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆర్మీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది. హండ్రెడ్ కాదు, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది. పది సంవత్సరాలు జనాల్లో ఉన్నాడు, ఫ్యామిలీ అంతా వదిలేసి తిరుగుతున్నాడు, అయినా సరే లేదు. ఎందుకంటే గుండె ఆపరేషన్ చేసి చేయించుకున్న ప్రతి ఒక్క మనిషి రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు తర్వాత ఆరోగ్యశ్రీ కానీ, విద్య విద్యా దీవెనలు కానీ, విద్యకి డబ్బులు ఇవ్వడంలో కానీ, ఇవన్నింటిలో రాజశేఖర రెడ్డి గారు ఆయన లెక్క ఇంకెవ్వరికీ రాలేదు. దాని మీద అభిమానం మీద మాత్రం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మాత్రం జగన్మోహన్ రెడ్డిని కాసిని, ఆ తర్వాత ఏమీ లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఆ సోల్జర్స్ అంతా పక్కకి వెళ్ళిపోయారు. ఎందుకంటే మనం ఏకఛత్రాధిపత్యం కింద పరిపాలన చేస్తే సోల్జర్ ఉంటారా? రెండు వేల ఇరవై నాలుగు ఒక పదవి అనుభవించినోడే వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, చిన్నదో పెద్దదో. అంతేగాని నేను రాజశేఖర రెడ్డి అభిమాని అని వేసిన వాళ్ళు అవుతే మాత్రం ఎవ్వరు లేరు. ఎందుకంటే చాలామంది తప్పు ఉన్నారు. అలాగే ఇప్పుడు జన ప్రజల్లోకి వెళ్తా అంటున్నారు కాబట్టి సంక్రాంతి తర్వాత అలా ఆమదాల వలస ఉంది, అక్కడ ఇన్ఛార్జ్ లేరు, కొత్తగా ఎవరినో నియమించారు. అలాగే ఎచ్చెర్ల పట్టించుకోవట్లేదు. నరసన్నపేట ధర్మాన కృష్ణదాస్ గారు ఉన్నారు కానీ ఆయన కూడా ఇన్యాక్టివ్లో ఉన్నారు. రాజం తేలే రాజేష్ ఆయన కూడా అసలు పట్టించుకోవట్లేదు. పాలకొండ కళావతి గారు కూడా పట్టించుకోవట్లేదు. కురుపాం ఓకే పర్లేదు. పార్వతీపురం జోగారావు గారు అసలు పట్టించుకోవట్లేదు. ఇలాగ సాలూరు కానీ, బొబ్బిలి కానీ, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారు, ఈవేళ బొత్స సత్యనారాయణ గారు ఒక్కళ్ళే ఎంతోకొంత పార్టీకి సేవ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నెంబర్ టూ పొజిషన్లో వైఎస్ఆర్సీపీలో ఉన్నారు అంటే ఆయనే. ఎందుకంటే సజ్జలు అందరూ ఏం చేయరో జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతే కానీ తెలలేదు. అలాగే నల్లిమెర్ల ఆయన కూడా అప్పలనాయుడు గారు కూడా యాక్టివ్గానే ఉన్నారు. కొన్ని నియోజకవర్గాలు అయితే యాక్టివ్గా ఉన్నారు, కొన్ని అయితే లేరు. చోడవరం లేరు. అనురాధ గారు మాడుగుల ఓకే ఉన్నారు. అలాగే అరకు వ్యాలీ ఏమి అక్కడ నగ్గినా సరే పెద్ద ఆమె అయితే యాక్టివ్గా లేరు, పర్లేదు. ఇప్పుడు అయితే మాత్రం రేగం ఆయన ఎటు తిరుగుతున్నారు, విశ్వేశ్వరరావు గారు కూడా తిరుగుతున్నారు. ఈ రెండు అరకు ఒకటి, పాడేరు ఒకటి వైఎస్ఆర్సీపీ నగ్గినాయి కాబట్టి వాళ్ళిద్దరు తిరుగుతున్నారు. ఓకే, మరీ అంత గట్టిగా ఏం తిరగట్లేదు కానీ అసెంబ్లీ టైంలో వస్తున్నారు, వెళ్తున్నారు. అలాగే పెందుర్తి ప్రదీప్ రాజ్ ఆయన ఏమి యాక్టివ్గా లేరు. అలాగే పాయకరావుపేట ఆయన రాజాం వెళ్ళిపోయాడు. నర్సీపట్నం ఉమాశంకర్ ఆయన ఏమి లేరు. ఇలా చెప్పుకుంటే పోతే కురసాల కన్నబాబు గారు ఎంతోకొంత అప్పుడప్పుడు కనపడుతున్నారు. అలాగే కాకినాడ సిటీ ఆయన కూడా అప్పుడప్పుడు కనపడుతున్నారు. ముమ్మిడివరం మొత్తం ఏమీ లేదు. అలాగే అమలాపురం పినిపే విశ్వరూప్ గారు ఆయన కూడా అప్పుడప్పుడు కనపడుతున్నారు. అలాగే రాజోలు గొల్లపల్లి సూర్యరావు గారు కూడా అప్పుడప్పుడు కనపడుతున్నారు. మరి ఏంటంటే ఎలక్షన్ ఇప్పుడు లేదు కాబట్టి ఆ వేలో కూడా ఉంటారు. మేబీ రా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏమన్నా వీళ్ళు ఒక టూ మంత్స్ ముందు నుంచి ఏమన్నా ఇలా కదులుతారో లేదో చూడాలి. అలాగే నిడదవోలు అక్కడ కూడా ఎవరు లేరు. నరసాపురం కూడా ఎవరు లేరు. అలాగే ఉండి కూడా ఎవరు లేరు. అలాగే తణుకు అయితే మాకు ఎమ్మెల్యే మాకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వద్దంటున్నారు కొట్టు సత్యనారాయణ గారిని. అలాగే చాలామంది అలాగే దెందులూరు కానీ గుడివాడ, గన్నవరం అలా వైఎస్ఆర్సీపీకి మెయిన్ క్యాండిడేట్లు వల్లభనేని వంశీ అండ్ కొడాలి నాని వీళ్ళిద్దరూ కూడా దూరంగానే ఉన్నారు. పామూరు అనిల్ గారు లేరు. అలాగే పెనమలూరు జోగి రమేష్ గారు కూడా ఏం లేరు. అలాగే నందిగామ ఆయన కూడా ఇప్పుడు కేసులు ఇరుక్కుపోయారు. ఆయన కూడా ఏం బయటికి రావట్లేదు. అప్పుడు చేసిన తప్పులు ఇప్పుడు అనుభవిస్తున్నారు ఆయన జగన్మోహన్ గారు.
అలాగే మంగళగిరి ఈమె ఏం కనపట్లేదు లావణ్య గారు, ఎందుకంటే నారా లోకేష్ గారి మీద పోటీ చేశారు కదా ఆమె. అలాగే తెనాలి ఈమె కూడా ఏమీ లేదు, అన్నబత్తిన శివకుమార్ గారు. అలాగే బాపట్ల కోన రఘుపతి గారు, ఈయన కూడా ఏం లేదు. మీ లేరంటే అంత యాక్టివ్గా ఉండట్లేదు. ఓన్లీ వైఎస్ఆర్సీపీలో ఉన్నా సరే కొంచెం ఏదన్నా ఇష్యూ వస్తే అలా బయటకు కూడా రావట్లేదు. అలాగే ఇలా చెప్పుకుంటా పోతే చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్, ఆయన సొంత పక్కన ఉన్న నియోజకవర్గం అయింది, అక్కడ వెళ్ళిపోయారు. ఇలాగా నెక్స్ట్ గిద్దలూరు, ఆయన కూడా అంతే, పక్క పక్క నియోజకవర్గాలు మార్చారు. ఎవరి నియోజక నియోజకవర్గాలు వాళ్ళు వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు అయితే. అలాగే నెల్లూరు సిటీ మహమ్మద్ కా ఖహిల్, ఈయన కూడా ఎక్కడ ఏం కనపట్టలేదు. అలాగే రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన చాలా పార్టీలు మారి ఇప్పుడు కూడా పార్టీ మారతారనేది ఉంది అందరికీ. అలాగే వెంకటగిరి ఆయన కూడా లేదు. అలాగే కుప్పం భరత్ గారు కూడా ఏం లేరు. కర్నూలు అహ్మద్ ఆయన కూడా లేరు. అలాగే పాణ్యం కాటసాని రామ్ భూపాల్ రెడ్డి గారు, ఆయన కూడా దూరంగానే ఉంటున్నారు. ఆయన కూడా అంత యాక్టివ్గా అయితే లేరు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏమన్నా వస్తారా? అలాగే రాయదుర్గం గోవిందరెడ్డి, ఆయన కూడా అంత యాక్టివ్గా ఏం లేరు. ఇలా చాలా నియోజకవర్గాల్లో అయితే కొంతమంది అయితే అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు ఎంతో కొంత తిరుగుతున్నారు, విశ్వనాథ రెడ్డి గారు అలాంటి వాళ్ళు తిరుగుతున్నారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా తిరగట్లేదు. ఎందుకంటే పలమనేరు అలా ఎవరూ తిరగట్లేదు. అలాగే పలమనేరు గౌడ గారు, వెంకట గౌడ గారు అసలు ఆయన పట్టించుకునే పట్టించుకోవట్లేదు. ఇలాగ నగరి ఆర్కే రోజా గారు, ఆమె ఓకే పర్లేదు, అంటే మరీ దారుణంగా అయితే తిరగట్లేదు ఇదివరకులాగా. అలాగే శ్రీకాళహస్తి బియ్యపు ఆయన కూడా ఏమీ లేదు. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా నియోజకవర్గాలు నైంటీ పర్ నైంటీ తొంభై నియోజకవర్గాల వరకు అలా యాక్టివ్గా అయితే లేవు. కానీ వాళ్ళు ఎంతో కొంత యాక్టివ్గా ఉన్నా కానీ తొంభై అయితే ఎట్టి పరిస్థితులు లేవు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అయితే ఎలక్షన్ లేవు కదా, ఎలక్షన్ ముందు చూసుకుందాం అనుకుంటున్న ఉద్దేశంలో ఉన్నారు. ఇప్పుడు సంక్రాంతి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం మీద అయితే లైట్గా వ్యతిరేకత అయితే స్టార్ట్ అయింది. అండ్ ఆ వ్యతిరేకత క్యాచ్ చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు చేసుకుంటారంటే ఇంకో సంవత్సరం పోతే ఈ ఇంకా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది, అది క్యాచ్ చేసుకుంటారు లేదా అని వేచి చూడాలి.